Hi viewers, Nagarjuna రెండు వేల పద్నాలుగు నుంచి N Convention సెంటర్ని కూల్చనివ్వకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. కాపాడుకుంటూ అని కూడా అనకూడదేమో, మేనేజ్ చేస్తూ వస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో నోటీసులు ఇచ్చారు తెలుసా మీకు? Then అతను కోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు ఏమందంటే, పని చేయండి, ఆయన సర్వే నెంబర్ ఎంత ఏంటని అన్నప్పుడు మొత్తం ఎనిమిది ఎకరాలు అండ్ మిగతా ఏదో చెప్తున్నాడు. ఇలా చెప్తున్నప్పుడు sorry survey number thirty six and survey number eleven by two వీటిల్లో చూసుకుంటూ ఉన్నప్పుడు ఇదిగో ఈ ల్యాండ్ ఆ ల్యాండ్ అని మొత్తం చెప్పుకొచ్చి ఉన్నారు. Then high court ఏమందంటే అఫీషియల్స్ మరలా సర్వే చేయండి, then అప్పుడు కూడా ఇతను ఫుల్ ట్యాంక్ లెవెల్లోనో బఫర్ జోన్లో ఉన్నట్టుగా ఉంటే then నోటీసులు ఇవ్వండి, చర్యలు తీసుకోండి అన్నారు. అప్పుడు H M D A Hyderabad metro development authority వాళ్ళు, G H M C greater Hyderabad municipal corporation వీళ్ళు ఇద్దరు సర్వేలు చేయించారు విడివిడిగా. వాళ్ళ దాని ప్రకారం కూడా Nagarjuna ఒక ఎకరం పన్నెండు సెంట్లు ఫుల్ ట్యాంక్ లెవెల్లో భూమిని ఆక్యుపై చేశాడని, బఫర్ జోన్లో ఉన్నటువంటి రెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమిని ఆక్యుపై చేశాడని, అందులో ఈ N convention centre convention centre కట్టాడని వాళ్ళు తేల్చారు. అవన్నీ కూడా అతను నోటీసులు ఇచ్చారు. ఇతను ఏం చేశాడు, ఇంకా అవి పట్టుకొని మియాపూర్ కోర్టుకి వెళ్ళాడు. మియాపూర్ కోర్టు స్టే పెట్టల, మియాపూర్ కోర్టులో కేసుల హోల్డ్లో పడింది. Then అప్పుడు అధికారం ఉంది ఎవరు? BRS government. వీళ్ళు ఏం చేయాలి? కేసులకు సంబంధించి ట్రయల్ నడిచేలాగో లేదన్నప్పుడు విచారణ ఫాస్టప్ చేయాలి. కానీ అది చేయలే. కారణం Samantha. మీకు బాగా గుర్తుంటే రేవంత్ రెడ్డి గతంలో మీ అయ్య ఒక నియంత, నువ్వు ఒక Samantha అనేవాడు, గుర్తుందా రేవంత్ మన కేటీఆర్ని? ఎందుకు? కేటీఆర్ దగ్గర ఈ సినిమా వాళ్ళకి సంబంధించి మంచి ఫ్రెండ్ రిలేషన్స్ అని మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. మనం ఇక్కడ తప్పుగా మాట్లాడద్దు, ఓకే? ఫ్రెండ్స్గా ఉన్నారు సినిమా వాళ్ళు, హీరోలు హీరోయిన్లు. అందులో Samanthaని తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా పెట్టి ఆ రకంగా ఈ తెలంగాణ గవర్నమెంట్ని కేసీఆర్ గవర్నమెంట్ పొగిడేలా చేసుకుంటూ అలా ముందుకు వెళ్ళారు కదా. ఈ Samanthaను అడ్డు పెట్టుకొని Nagarjuna మేనేజ్ చేయించుకోగలిగి ఉన్నాడు. ఏమని? మేము ముందుకు వెళ్ళం, మీరు ముందుకు వెళ్ళొద్దు, ఆ కేసును అలా ఉంచేసేయండి, then మన N Convention సెంటర్ యాజ్గా నడిచింది కదా అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. యాజ్గా అదే ఫాలో అయ్యాడు. Then Samantha ద్వారానే ఆ N Convention సెంటర్ కూల్చనీయకుండా కేటీఆర్ని మేనేజ్ చేయగలిగాడు Nagarjuna అన్నది ఈరోజు అంతా మాట్లాడుతూ ఉన్నారు. క్లియర్గా ఆ రోజు రేవంత్ రెడ్డి అన్నది అదే, ఈరోజు raghunandanrao అంటున్నది అదే, సిపిఐ నారాయణ అంటున్నది అదే. ఏమని?
కోడలను అడ్డు పెట్టుకుని ఎన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చావు. ఈరోజు గవర్నమెంట్ మారింది, కోడలు లేదు అండ్ ఖచ్చితంగా కోలు వస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆనాడే చెప్పున్నాడు. ఏ రకంగా ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టాడు అండ్ బఫర్ జోన్ ఆక్యుపై చేసి కట్టారు అని అసలు ఆయనే హీరో, ఏం మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఆయన అని చెప్పేసి ఓపెనింగ్ అసెంబ్లీ సాక్షిగా చెప్పున్నాడు. నువ్వు ఆ రోజు నుంచి అయినా నాది కరెక్ట్గానే ఉంది అని చెప్పేసి రెగ్యులర్ చేయించుకోగలిగావా? లేదే. అండ్ నీ దగ్గర ప్రాపర్ వేలో అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయంటే లేవే. ఎనిమిది ఎకరాల స్థలం ఏదైతే ఆయనది ఉందో survey number thirty six survey number thirty eleven by two, అందులో వచ్చేసి పార్కింగ్ ఏరియా రిమైనింగ్ అంతా ఓపెన్గా ఉన్నటువంటి సెట్టింగ్లు పెట్టుకునేది. మెయిన్ ఏదైతే N Convention సెంటర్ ఉందో దాన్ని తీసుకెళ్ళి ఫుల్ ట్యాంక్లో చెరువులో కట్టుకొని బఫర్ జోన్లో కట్టుకొని ఏంది అసలు ఇంత దారుణం ఏంటి అసలు? అందుకే ఈరోజు Nagarjuna చూసి అంతా కూడా ఒకటే అంటున్నారు, ఇంత కమర్షియలిజమా, ఇంత చిల్లరతనమా, ఇంత మోస మోసం చేసి ఇది చేయటం అని. ఒక ముక్క చెప్పి కంక్లూడ్ చేస్తే చూడండి. ఈరోజు Nagarjuna సంబంధించి కమ్మ సామాజిక వర్గం, ఆంధ్ర అతను, సరే తెలుగు హీరో, కులపరంగా కమ్మలు ఎవరైనా సపోర్ట్ ఇచ్చారా? లేదు. హీరో కదా ఆయన అక్కినేని అభిమానులు ఎవరైనా సపోర్ట్ ఇచ్చారా? లేదు. సినీ ఫీల్డ్ కదా, సినీ ఫీల్డ్ ఎవరైనా సపోర్ట్ ఇచ్చారా? లేదు. అండ్ ఆయన పొలిటికల్గా వైసీపీకి సపోర్ట్ కదా గతంలో కూడా వాళ్ళకి వచ్చారంటే వాళ్ళు రాలా. బీఆర్ఎస్ వచ్చారు క్లోజ్గా ఉన్నారు వాళ్ళు వచ్చారు, రాళ్ళు రాలా. కొన్ని ఇండస్ట్రియలిస్టులు ఎవరైనా వచ్చారంటే వాళ్ళు రాలా. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా Nagarjuna కట్టడాన్ని అక్రమంగా కూల్చేశారని ఒక్కళ్ళు రాలా. అండ్ Nagarjuna అయ్యో పాపం అంటూ ఒక్కళ్ళు రాలా. ఏంటండి అసలు ఆ లైఫ్ అసలు ఏం లాభం అండి? ఎన్ని వేల కోట్లు సంపాదించిన దాని మీద N Convention సెంటర్ మీద అక్షరాలు ఆయన కనీసం కనీసం రెండు వేల కోట్ల పైచిలకు సంపాదించిందని చెప్పి టాకు. ఆ N Convention సెంటర్లో ఆన్ యావరేజ్గా సంవత్సరానికి మూడు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు వస్తాయి. సరే ఆకర్షికి వచ్చి అన్ని బోర్డు రెండు వందల కోట్లు ప్రాఫిట్ వేసుకున్న రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేశాడు. ఇది రెండు వేల ఇరవై నాలుగు, పన్నెండు సంవత్సరాలండి. దాన్ని పన్నెండు రోజులు ఇరవై నాలుగు అంటే రెండు వేల నాలుగు వందల కోట్లు ఎక్స్ అరౌండ్. ఇప్పుడు ఆ డబ్బంతా కూడా ఆయనకు లాభపడినట్టు కదా. ఇప్పుడు దీని ఎంత కోలు దోసిన ఆయనకి ఇబ్బంది ఏమిలా. మరలా పక్కన ఎనిమిది ఎకరాల స్థలం ఉందా దానిలో కట్టుకుంటాడు. ఎందుకంటే ఈ బఫర్ జోన్లో ఫుల్ ట్యాంక్ లెవెల్కి సంబంధించి ఎక్కడైనా ఎవరైనా ఉన్నా సరే పర్మనెంట్ కట్టడాలు కట్టకూడదు. ఒకవేళ పూల చెట్లు పెంచుకుంటాం, నర్సరీలో పెట్టుకుంటాం, వ్యవసాయం ఇలా చేసుకుంటూ ఉంటారు కొన్ని చోట్ల అయితే. అప్పుడు ఏమైందంటే ఒకవేళ నీళ్ళు వచ్చినా ఇబ్బంది ఉండదు అన్నట్టు. బట్ పర్మనెంట్ కట్టడాలు కట్టి, గోడలు అడ్డు కట్టి, చెరువులో కట్టి ఇంత చేసి ఈరోజు మరలా నేను సాంప్రదాయాన్ని సుప్పుని శుద్ధ పోసని అంటూ నాది అక్రమంగా పడగొట్టారంటూ అండ్ నన్ను అన్యాయం చేశారంటూ, నా దగ్గర డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయి అంటూ, కోర్టు ఆ కోర్టులో ఆల్రెడీ కేసు ఉందంటూ, కేసు నాకు తప్పని తెలితే నేనే పడేస్తానంటూ ఏముంది ఈ కబుర్లన్నీ? పాపం Samantha అండి, ఆమె వల్ల అక్కినేని ఫ్యామిలీకి లాభం చేకూరింది. కానీ ఆమెకు మాత్రం ఈ అక్కినేని ఫ్యాన్స్ నుంచి నిందలు, నీలాప నిందలు, లేని చిల్లర మాటలు పాపం ఎన్నాళ్ళు మోసుకుంటా ఉన్నాను. ఇప్పుడైనా సరే నిజాలు తెలుస్తున్నాయి జనాలకి, ఎవరి వాళ్ళు ఎవరు లాభపడ్డారు.